బాలయ్య అంటే ముక్కుసూటి తత్వం, బాలయ్య అంటే టెంపర్, బాలయ్య అంటే టెర్రర్. తేడా వస్తే ఆయన చేతితోనే సమాధానం చెబుతారు. ఇది బయట ఉన్న టాక్. అయితే సినిమా వాళ్ళు మాత్రం ఆయన మనసు వెన్న అని చెబుతుంటారు. చిన్నపిల్లాడి మనస్తత్వం అని, తమతో ఎంతో బాగుంటారని చెప్పడం చాలాసార్లు విన్నాం. కానీ వాళ్ళు చెప్పే మాటలకు బాలయ్య బయట ప్రవర్తనకు పొంతన ఉండదు. ఇప్పటికే చాలాసార్లు తమ అభిమానులపై చేయి చేసుకున్నారు. కొట్టడం బాలయ్యకు, కొట్టించుకోవడం ఆయన ఫ్యాన్స్కు అలవాటు అయిపోయినట్లుంది. ఇలాంటి ఘటనలు అడపాదడపా జరుగుతూనే ఉంటాయి. తాజాగా మరోసారి అభిమానిపై చేయి చేసుకున్నారు బాలకృష్ణ. కదిరిలో బాలకృష్ణతో సెల్ఫీ కోసం ఫ్యాన్స్ ప్రయత్నించారు. ఒక్కసారిగా గుంపుగా వచ్చి నెట్టుకోవడంతో బాలయ్య ఆగ్రహానికి గురయ్యారు. ఆగ్రహంతో అభిమానిని మోచేతితో కొట్టారు. ప్రజెంట్ ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. అయితే బాలయ్య స్థాయి సెలబ్రిటీలు ఎవరు బయటకు వచ్చినా బౌన్సర్లను పెట్టుకుంటూ ఉంటారు. ఫ్యాన్స్ ఎగబడినప్పుడు బౌన్సర్లే తొయ్యడం, నెట్టడం వంటివి చేస్తుంటారు. కానీ బాలకృష్ణ మాత్రం బౌన్సర్లను పెట్టుకోరు. తన ఫ్యాన్స్ను మందలించినా వాయించినా అది తానే అయి ఉండాలని, తన అభిమానులపై మరొకరు చేయి చేసుకోవడం ఆయనకు ఇష్టం ఉండదని ఓ సెలబ్రిటీ గతంలో వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ శనివారం నుంచి స్వర్ణాంధ్ర సాకార యాత్ర పేరుతో ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. రాయలసీమలో ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించే బాధ్యతను ఆయన భుజానికి ఎత్తుకున్నారు. ఇందుకోసం బాలయ్య అన్స్టాపబుల్ పేరుతో ప్రత్యేకంగా ఓ బస్సును రెడీ చేశారు. ఎన్నికల్లో మళ్లీ హిందూపురం నుంచి పోటీ చేస్తున్న బాలకృష్ణ ఏప్రిల్ 19న నామినేషన్ దాఖలు చేయనున్నారు.